హాయ్ అండి, నా పేరు doctor Rahul Reddy, consultant neurologist at Sravani Hospitals, Madhapur. మీరు చూస్తున్నారు వేటు న్యూస్ ఆరోగ్యమస్తు. సో ఈరోజు మైగ్రేన్ హెడ్ఏక్ గురించి నేను మీకు వివరిస్తాను. సో హెడ్ఏక్స్లో మైగ్రేన్ హెడ్ఏక్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాము. సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్స్ జనరల్గా ఏ ఏజ్లోనా రావచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్స్ జనరల్గా ఆడవాళ్ళలో కామన్గా ఉంటుంది మగవాళ్ళ కంటే. సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్ యొక్క లక్షణాలు ఏంటి? సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్ వచ్చినప్పుడు జనరల్గా ఒక పక్క తలనొప్పి రావడము, సో ఆ తలనొప్పితో పాటు వికారంగా వాంతి వచ్చినట్టు అనిపించడము, అలానే లైట్స్ చూసినా, ఏదన్నా ఎండలోకి వెళ్ళినా, సౌండ్స్ విన్నా ఎక్కువ, అప్పుడు ఇరిటేషన్ రావడము, తలనొప్పి ఎక్కువ అవడము, ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. సో జనరల్గా ఈ మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు 4 to 72 hours, అంటే 4 గంటల నుంచి ఒక 72 గంటల వ్యవధి మధ్యలో ఉంటుంది. సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్స్ అనేటివి కొన్నిసార్లు నెలకో 2 నెలలకో ఒకసారి రావచ్చు, లేదంటే తరచుగా అంటే వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు అట్లా వస్తూ ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు అనమాట. సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్స్ రావడానికి కొంతమందికి కొన్ని కారణాలు ఉంటాయి. నిద్ర లేకపోయినా హెడ్ఏక్స్ రావచ్చు, లేదా కొంతమందికి కొన్ని స్మెల్స్ కానీ కొన్ని టైప్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ అవి కూడా అవి పడకపోయినా మైగ్రేన్ హెడ్ఏక్స్ రావచ్చు. కొన్నిసార్లు బ్రైట్ లైట్స్, స్క్రీన్కి ఎక్స్పోజర్ అయినా కానీ హెడ్ఏక్స్ రావడము ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో ఈ మైగ్రేన్ హెడ్ఏక్స్ వచ్చినప్పుడు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో మైగ్రేన్ హెడ్ఏక్స్ కనుక మనల్ని తరచుగా ఇబ్బంది పెడుతూ ఫ్రీక్వెంట్గా అంటే వారానికి 1-2 సార్లు, నెలకు 4-5 సార్ల కంటే ఎక్కువ వస్తూ ఉన్నా, లేకపోతే ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి మైగ్రేన్ హెడ్ఏక్ వస్తూ ఈ మధ్య తరచుగా అది కూడా చాలా తీవ్రంగా వస్తుంటే అప్పుడు మనము డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. So most of the times migraine headache అనేది మనము పేషెంట్కి వచ్చే సిమ్టమ్స్ అంటే హెడ్ఏక్ ఎట్లా వస్తుంది, ఎంతసేపు వస్తుంది, దాంతో ఉన్న లక్షణాలు ఏంటి, సో వాటిల్ని బేస్ చేసుకొని మనం డయాగ్నోస్ చేస్తాము. సో జనరల్గా స్కాన్స్ కానీ, సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ ఇటువంటి స్కాన్స్ ఇనీషియల్గా మైగ్రేన్ హెడ్ఏక్లో చేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే వేరే రకమైన తలలో ఉండే ప్రాబ్లమ్స్ మైగ్రేన్ హెడ్ఏక్స్ లాగా ప్రజెంట్ అవుతాయి. సో అది డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఏ మైగ్రేన్ హెడ్ఏక్గా ఫిట్ అవుతుందా లేదా వేరే రకాల సిమ్టమ్స్ కూడా నరాల సిమ్టమ్స్ ఉన్నాయా అనేవి చూసి దాన్ని బట్టి స్కాన్స్ ఏమన్నా చేయాలా లేదా అనేది చూడాల్సి వస్తుంది. సో ఒకసారి ఇది మైగ్రేన్ హెడ్ఏక్ అని తెలిసిన తర్వాత జనరల్గా ఫ్రీక్వెన్సీ లేకుండా ఎప్పుడో నెలకు ఒకసారి 2 సార్లు అట్లా హెడ్ఏక్స్ వస్తున్నప్పుడు జనరల్గా పెయిన్ కిల్లర్స్ తీసుకొని రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. అలా కాకుండా మనకు మైగ్రేన్ హెడ్ఏక్ ఫ్రీక్వెంట్గా ఇబ్బంది పెడుతుంటే అప్పుడు ప్రొఫైలాక్సిస్ థెరపీ అని ఉంటుంది. అంటే ఈ మైగ్రేన్ హెడ్ఏక్స్ రాకుండా నివారణ చేసేటివి అనమాట. అంటే ఫ్రీక్వెన్సీ తగ్గిస్తుంది, ప్లస్ హెడ్ఏక్ వచ్చిన ఇంటెన్సీ కూడా తగ్గుతుంది అనమాట. సో అట్లాంటి మెడికేషన్స్ జనరల్గా 2 to 3 months వాడి డాక్టర్ దగ్గర ఫాలో అప్ అవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ చేసుకుంటుంటే మోస్ట్ ఆఫ్ the times మనము మైగ్రేన్ హెడ్ఏక్తో ఇబ్బంది పడకుండా ఉండొచ్చు. Thank you.
I'm in love with way too new.